రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం తొమ్మిదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ప్రతి శుక్రవారం ఆదోని ఎద్దుల సంతలు అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే ఈ వారం ధర విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? దేశీయ పేరు కనిపిస్తున్నాం మనకు. ఇవేనా?
అవి రెండు జతలు మనం నాలుగు బళ్ళు.
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివే? రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
నాలుగు బళ్ళు, ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand price. మరి లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. ఈ కాడితో పాటు అవేం చెప్పిండారు?
అవి ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయన్నా ఇవి?
అవి నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళు. ప్రస్తుతానికి రెండు జతలపై రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు?
గెలిం కట్టినాక డబ్బులు ఇవ్వచ్చు, ఏం పని కానీ.
సేద్యానికి ఏ పనికి అని అంటారు.
నువ్వు రెండు వైపులు పోతావు, ఒక ఒక వైపే పోయేది.
ప్రస్తుతానికి మీరు అవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్.
మన కందనాది వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇస్మాలం గురించి మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
Six seven double nine five two one seven.
Seven double nine five two one seven double four two అట. ప్రస్తుతానికి వెనక భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కాడివి?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు కాను. ఈ కాడితో పాటు పలపల రెండు దేశీయ పేరు సీమదూడలు పలపల వరుసలో ఉన్నాయట రెండు కూడా.
అవి పనులు వేసినాయి.
ఏం చెప్పింటారు రేటు ఇవి?
అవి ఒకటి యాభై.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలు చెప్తున్నారు. సాగినాయంటారా గిల్లలో?
రెండు జతలు సార్.
జబర్దస్త్ పోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రాతన వాసేసులు, మన తుగ్గలి మండలం, Kurnool. Nine eight four eight nine four double six last double five right. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఇవేనా పళ్ళు ఉన్నాయా కాడివి? రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండ rate? One lakh seventy five thousand price. మరి రెండు కూడా ఆరు పళ్ళు వరుసలో ఉన్నట. లక్ష డెబ్బై ఐదు వేలుగా రేట్ చెప్తున్నా చేద్దానికైతే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడివిల్ల.
కడివిల వాసేసులో, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ కాడి కానివ్వండి, ఈ జతతో పాటు ఇవేం చెప్పిండారు rate?
అవి ఒకటి ముప్పై చెప్పినాం.
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేల కాను. పళ్ళు రెండు ఆరు పళ్ళ వరుసలో ఉన్నారు.
ఆరు ఆరు.
Nine zero five nine three five eight nine one four.
Nine zero five nine three five eight nine last one four అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మన రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా, పుల్లలో ఉన్నాయి. రెండు మలుపులేనా? ఏం చెప్పినారు rate?
యాభై రెండు చెప్పు.
One lakh fifty two thousand, లక్ష యాభై రెండుగా చెప్తున్నారు. చెప్తారు
నువ్వు ఏదైనా చూసుకుని గెలల గురించి రెండు పక్కలు.
చేద్దానికి. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మసీదు.
మసీదుపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు పది.
తొంభై పది డెబ్బై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ పది అట.
ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి కాడ అయితే మనకు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కొంచెం కొన్ని అనివార్య కారణాల వరకు మార్కెట్ కొంచెం లేట్గా రావడం, ఎద్దులైతే పెద్దగా సేల్ అయితే ఏం జరగలేదులే, బాగానే ఉన్నాయి. ఇక్కడ మంచి సైజు కనిపిస్తున్నాయి. దేశీయ పేరు రెండు కూడా బిగ్ సైజులతో ఉన్నట్టున్నాయి. పేరు కనిపిస్తున్నాయి కదా రెండు కూడా. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మన.
ಐತಿ ಐತಿ ಐತಿ.
ఏనా పళ్ళు ఉన్నాయా కలిపినాయా?
ಕಡೆಯಲ್ಲ ಕಡೆಯಲ್ಲ.
ಕನ್ನಡ ಏನ ಅಲ್ಲಪ್ಪ ಇವ್ದು ಕಡೆಯಲ್ಲ.
ಕಡೆಯಲ್ಲ ಕಡೆಯಲ್ಲ.
ಇವ್ದು ಏನು ರೇಟ್ನ ಇವ್ದು?
ಎರಡು ಲಕ್ಷ ಹೇಳ್ತದೀವಿ.
ಎರಡು ಲಕ್ಷ. ಹ್ಞೂ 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 ನಿಮ್ಮ ಹೆಸರೇನಮ್ಮ?
ವೆಂಕಟೇಶ್.
ಊರು?
ತಕ್ಕಲ್ಕೋಟೆ.
ತೆಕ್ಕಲಕೋಟೆ.
ತಕ್ಕಲಕೋಟೆ. ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿ ಸೇದ ಪನ್ಲು ಭರೋಸೆ ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನಾ?
ಹಾಂ, ಗ್ಯಾರಂಟಿ ಗ್ಯಾರಂಟಿ. ಕನ್ನಡ ಕನ್ನಡ ಆ ಕಡೆ ಆ ಕಡೆ ಆ ಕಡೆದು ಅವ್ರು ಎತ್ತು ಅವ್ರು ಅವ್ರಿಗೆ ತೋರ್ಸ.
ಹೌದಾ? ನಿಮ್ಮ ರೈತ ವ್ಯಾಪಾರ?
ರೈತ.
ರೈತ, ರೈಟ್. ನಂಬರ್ ಹೇಳ್ರಿ ನಿಮ್ಮದು.
Double eight six one
Double eight six one six three four nine two nine.
six three four nine two nine.
ಭರೋಸೆ ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ. ರೈಟ್. రెండైతే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు దేశీయ పేరు వెనక భాగ వివరాలు కూడా ప్రస్తుతానికి మనకు తక్కలకోటట. ప్రస్తుతానికి ఏం చెప్పిన రేట్ ఇవి?
ఒకటి డెబ్బై చెప్పాను.
One lakh seventy five thousand, లక్ష డెబ్బైయా?
అవునన్నా.
లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. వస్తాను వస్తున్నా.
పళ్ళు కలిపినాయి కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నారు మనం eight four triple nine zero seven double five seven.
చిన్నరివానమా? Eight four triple nine zero seven double five seven. Chinnarivanam వాసేసులు friends. మరి ప్రస్తుతం మన ఆదోని మండలం కర్నూలు జిల్లా. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడారు. అలానే మరి ఇక్కడ కూడా
వీళ్ళు కానీ మండ మందల్లో
ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జత కానివ్వండి ఈ జత కానివ్వండి రెండు జతలు కూడా ఒకరివే. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివే?
కడబలు
రెండు కడపలు వేసి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి అరవైనా.
వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతం
ఏమన్నా ఫెయిల్ ఉంటే వచ్చి కట్టేయమని మా చెట్టు కాడ.
సేద్యానికైతే ఏ పనికైనా గ్యారెంటీ అంటారు. నెంబర్స్ ఏమైనా సపరేట్ చెప్తాను. ఇంతకుముందు ఆ ఎద్దులు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జత కానివ్వండి ఈ జత కానివ్వండి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ
ఆరు బళ్ళు ఉన్నాను.
రెండు రెండు ఏం చెప్పినారు rate?
ఒకటి పది చెప్పాను.
One lakh ten thousand, లక్ష పది వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. మధ్యలో వచ్చినాయి ఎన్ని ఇచ్చేసిరే? మూడు జతలు ఉన్నాయి. అన్నీ ఉన్నాయా ఇచ్చేసిరే? ఇంకా ఉన్నాయండి. ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆదోని వాసస్సులు. ఏనా ఒక జత అయినా పట్టుకొచ్చింది కానీ
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై. అవి ఏం చెప్తున్నారు rate? One lakh seventy thousand friends. మరి లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. హోరాహోరీగా బేరాలు నడుస్తున్నాయి. మరి దేశీయ పేరు రెండు కూడా బిగ్ సైజులతో ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి ఇక్కడ ప్రెజెంట్ లొకేషన్ మన ఆదోని వాసేస్తులు ఇవి సూరానవి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. మన బేరాలు జరుగుతున్నాయి. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. కోటకల్లో వ్యాపారస్తులు ఇవి. నమస్తే అన్న. ఏనా పళ్ళు ఉన్నాయి కలిపి?
సవికల్పన ఒకటి తొంభై చెప్తున్నాను.
రేట్ ఏం చెప్తున్నారు? వన్ లాక్ నైంటీ థౌసండ్, లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు.
ఏడాని కట్టుకొని చూసుకోమని ములుగుందం.
అది ఎక్కడి నుంచి వచ్చారు? ములుగుందం వాసేసులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ అదేనా చెప్తారా?
అదే నెంబర్ ఇచ్చుంటు.
పాత నెంబరేనా? నేరుగా మాట్లాడుకో, మన ఛానల్ లింక్లో నెంబర్ ఉంటుంది. వ్యాపారస్తుడు ఆయన. ఏపా ఫుల్ వీడియో అపా. రెండు కూడా కూడా మంచి కలర్లో కనిపిస్తుంది కదా. ఏనా పళ్ళు ఉన్నాయంటారా?
పాల పళ్ళన రెండు పాల పల్లె.
రెండు పాల పళ్ళేనా?
రెండు రెండు బోళ్ళు వేసి ఒక బోళ్ళు వేసినా లేదు.
రెండు పాల పళ్ళనే లెక్కలే. రేట్ ఏం చెప్తున్నారు?
తొంభై ఐదు చెప్తాను.
నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. సాగినాయంటారా?
సాగిన రెండు పక్కలు పోతాయి.
అది ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుపులను
బైలపుల వాసేసులు, మన గొడగల మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ఇరవై ఏడు అరవై రెండు పద్దెనిమిది.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది ఇరవై ఇరవై ఏడు అరవై రెండు లాస్ట్ పద్దెనిమిది అట. రైట్, మాట్లాడుకోవచ్చు.
ఈ మనిషి ఎదురు కావాలంట.
అవునా? కానా తీద్దాంలే, దాంట్లో ఉంది. ప్రస్తుతానికి ఏం చెప్పిండ రేట్ ఇవి?
ఒకటి నలభై
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. నా పళ్ళు అంటారా? కాడి కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎర్రగుడి
బళ్ళారి పక్కన మోక ఎర్రగొడినా?
గ్యారంటీ nine five three eight two six nine four zero five.
సేద్యానికి. Nine five three eight two six nine four zero five. Right friends, అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
నమస్తే అన్న, మా పేరు రామరెడ్డి, ఆదోని అమరావతి నగర్.
మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ ఆధునిక వాసస్సులేనా?
ఆదోని
మీరు ఈ వారం ఎద్దులు చూనీకి వచ్చిండారా, కొన్నికి వచ్చిండారా?
కొన్నింకి వచ్చినాం,
కొన్నికే వచ్చిండారా? ప్రస్తుతానికి ఈ వారం మార్కెట్ చూసిరా, ఎట్లున్నాయంటారా ఎద్దులు కానీ రేట్లు కానీ?
చూసినాం. ఎద్దులను బట్టి రేట్లు ఉన్నాయి,
ఎద్దును బట్టి రేట్లు అయితే కొనసాగుతున్నాయి. ఈ వారం మరి ఎక్కువ అంటున్నాయంటారా, తక్కువ ఉన్నాయంటారు రేట్లు?
ఎక్కువనే ఉన్నాయి.
రేట్లు అయితే ఎక్కువే ఉన్నాయంటారు. ఎద్దు ఎట్లా కలిసిందంటారు, తక్కువ ఎక్కువ?
ఎద్దు బాగానే కలిసింది.
మీకు ఏ రేట్లు కావాలన్నా ఎద్దులు?
మాకు ఒకటి ఒకటి పది సీమ
సీమవేనా కిలారుకున్నా? సీమవే కావాలా. లక్ష లోపు సేద్యానికి నమ్మకమైనట్టు అటు ఇటు. కానీ రైతు సోదరుల దగ్గర నేరుగా ఏమైనా ఇంటి దగ్గర అమ్మకానికి ఉంటే మీకు ఫోటోలు పెడితే వాళ్ళ ఇంటి దగ్గర పోయే అవకాశం ఉందా లొకేషన్కి?
తీసుకో పోయేస్తాం.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
Double nine six three six zero one seven two seven.
Double nine six three six zero one one seven two seven. ఈ నెంబర్కి మీ దగ్గర నమ్మకంగా సేద్యానికి లక్ష పైన అటు ఇటుగా ఉంటే నేరుగా వాటి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారట. వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా మీరు కాంటాక్ట్ చేస్తే. Thanks for much. ముందు బాగా వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంతకుముందు కాంటాక్ట్ చేసేటట్టు నేరుగా మాట్లాడు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు కనిపిస్తున్న రెండు కూడా మంచి విధంగా. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కడివి?
పళ్ళు ఉందన్న.
ఎన్ని పళ్ళున్నా?
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు.
ఒకటి నాలుగు పళ్ళ వరుసలో గాను ఒకటి ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి పది చెప్తాను.
One lakh ten thousand price మరి లక్ష పదివేలుగా చెప్ చెప్తారు.
Full guarantee.
సేద్యానికి ఏ పని కన్నా. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కరివేముల గ్రామం.
మన దేవనకొండ మండలం, కర్నూలు నుంచి.
అరవై మూడు రెండు సున్నాలు ఇరవై ఒకటి ఎనభై మూడు యాభై రెండు.
అరవై మూడు రెండు సున్నాలు ఇరవై ఒకటి ఎనభై మూడు లాస్ట్ యాభై రెండు అట. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. నచ్చిన రైస్ నేరుగా మాట. ఏమప్పా ఒకటే పట్టుకొచ్చా? వాడి కిలా పేరు చూస్తున్నారు. ప్రస్తుతం ఒకటే కనిపిస్తుంది, ఒకటే ఉందట. ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
వేసిందనా?
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
డెబ్బై.
సెవెంటీ థౌసండ్ ప్రైస్ మరి డెబ్బై వేలుగా చెప్తున్నారు. గెలన్ క్యాప్ ఎక్కువ వస్తుంది ఇది?
రెండు పక్కలు వస్తాయి.
గ్యారంటీనా?
గ్యారంటీ రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై పది పద్దెనిమిది యాభై
తొంభై పది పద్దెనిమిది యాభై లాస్ట్ యాభై నాలుగు. ఫ్రెండ్స్ మరి ఈ వారం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే పెద్దగా అయితే ఏం సరుకు రాలేదనే చెప్పుకోవచ్చు. ఉందా ఒంగోలు కూడా?
ఒకటి ఒకటి పట్టుకొచ్చినా.
ఒకటే పట్టుకొచ్చిందావు. ఏనా పళ్ళు ఉందా?
ఆరు పనులతో ఉన్నదన్న.
ఆరు పళ్ళలో ఉంది. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఎనభై చెప్తానన్న.
ఎయిటీ థౌసండ్ ప్లస్ మరి ఎనభై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతం గెలాన్ క్యాప్ వస్తుంది ఇది?
ఇది ఎడం పక్క వస్తుంది.
గ్యారంటీనా? ఎడం పక్క
రెండు తుక్కులు బాగా పని చేస్తుంది.
పని చేస్తుంది, ఎడం పక్క ఇంకా ఎక్కువ వెళ్తుంది అంటారు భరోసా.
ఎక్కువ వెళ్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నగురు.
నాగరూరు, ఇక్కడే ఆదోని మండలం. చెప్పండి.
ఎనభై జీరో ఎనిమిది
ఎనభై జీరో ఎనిమిది డబల్ నాలుగు పదకొండు లాస్ట్ జీరో నాలుగు. రైట్. విధంగా ఉన్నాయి కాడి. ఏం చెప్పిన రేటు?
తొంభై ఐదు చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి తొంభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదెవరు?
ఊరు ఆదోని లొకేషన్, ఆదోని వాసిస్తలేనా?
కాదన్న.
ఏనా ఫైనా?
లేదా పుణ్య అడుగుతున్నారు.
కానీ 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 ఇంకా ఉన్నాయి మరి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా ఇవి? పళ్ళు పళ్ళు రెండు కలిపిన.
సౌకల్పే.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand plus మరి లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయి సేద్యానికి?
బాగానే ఉన్నాయి.
బిల్లలు బాగోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
Virupapuram.
Virupapuram వాసిస్తులు, మన ఆదోని మండలం.
Double eight nine double seven one five eight nine three.
Double eight nine double seven one five last eight nine three. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు.
అడివి రెండు కడపలలో ఉన్నాయి. ఏం చెప్పిండ rate?
ఒకటి నలభై చెప్పాను.
One lakh forty thousand price మరి లక్ష నలభైగా చెప్తున్నారు.
ములుగుందాం.
ములుగుందం వాసేసులు మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి.
ఎనభై ఆరు ముప్పై తొమ్మిది అరవై ఒకటి డబల్ ఆరు అరవై రెండు. ఇది ఒక చేతనే మన చిన్న ఆ సీమ పెద్ద మీవేనే ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు ఫస్టే కాంటాక్ట్ చేశాము. కనిపిస్తున్నట్టు దేశీయ పేరు రెండు కూడా మంచి సైజులో ఉన్న కాడి. ఈ కాడి వివరాలు కానీ ఆ కిలారు కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతానికి ఇక్కడ కూడా ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? రైట్. ఏం చెప్పిన రేటు ఎంత? సెవెంటీ టూ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై రెండు వేలుగా చెప్తున్నారు. ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది.
రెండు పక్కల వస్తుంది గ్యారెంటీ.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి ఇచ్చారు?
అవతాలం అవతాలం.
పక్కన పల్లైనా కౌతలమైనా? చెప్పండి.
Number nine double five double zero eight one zero eight seven zero eight seven.
Nine double five double zero eight one last zero eight seven. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. నచ్చిన రైతు నేర్చుకోవచ్చు. కనిపిస్తున్నటువంటి ఏమైనా ఉన్నాయా ఫ్రెండ్స్ కదా? కనిపి ఇవి కూడా సపరేట్లే లేదు అబ్బా, అవుట్ అడిగింది. నా కార్డు రేట్ ఇవి one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలకు. గిలాలు కూడా బాబోతాయంటారా? ఈ జత కానీ ఆ జత కూడా మనమే కదా? అవునవును, కరెక్ట్. ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ మన ఆధునిక వాసస్సులు. Six two eight one zero six double one zero. నచ్చిన రైతు సోదరులు సింగిల్ సింగిల్గా ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉంటారు అన్నమాట. నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా. నమస్తే. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. మరి ప్రస్తుతానికి ఎవరికైనా ఇచ్చేత అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎద్దు సొమ్ము కొంచెం తక్కువే కనిపిస్తుంది ప్రస్తుతానికి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.